కావలిని అభివృద్ధి చేయని ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డికి మూడోసారి అవకాశానికి తావులేదని, ఆయనను మార్చాల్సిన అవసరం ఎంతైనా ఉందని ప్రజలు అంటున్నారని టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి తెలిపారు. పట్టణంలోని ఇరవై మూడో వార్డులో అక్కడికి T D P ward incharge Vardhineni Venkateswarlu Naidu ఆధ్వర్యంలో బాణసంచా పేలుస్తూ పూల వర్షం కురిపిస్తూ కృష్ణారెడ్డికి స్వాగతం పలికారు. భారీగా విచ్చేసిన మహిళలు కావ్య కృష్ణారెడ్డి నాయకత్వమే కావాలంటూ నినాదాలు చేశారు. అనంతరం ఆయన ఇంటింటికి తిరుగుతూ ఎమ్మెల్యేగా తనకు ఒక అవకాశం ఇవ్వాలని కోరారు. అదేవిధంగా ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ఓటు వేయాలని కోరారు. అనంతరం N3 news తో మాట్లాడారు. రెండుసార్లు ఎమ్మెల్యేగా ప్రతాప్ కుమార్ రెడ్డికి ప్రజలు అవకాశం ఇచ్చినా అభివృద్ధి చేయలేదన్నారు. ఇరవై మూడో వార్డులో రోడ్లు, డ్రైనేజీ సమస్య ఉందని తాను పరిష్కారం చేస్తానని హామీ ఇచ్చారు.
రోజున కావలపట్నంలోని ఇరవై మూడో వార్డులో ఇంటింటి ప్రచార కార్యక్రమం ప్రజల వద్దకు మేము రావడం కూడా జరిగింది. ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా, రాజకీయాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరూ కూడా రోడ్డు మీదకి వచ్చి నాకు సంఘీభావం తెలుపుతూ, నాతో పాటు నడుస్తూ, నా కోసం తప్పకుండా తెలుగుదేశం పార్టీకి ఓటేసి గెలిపిస్తామని చెప్పి ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి చెప్పడం కూడా చాలా ఆనందాన్ని ఇస్తుంది. కావలి ఎమ్మెల్యేని మార్చాల్సిన అవసరం ఎంతైనా ఉందని ప్రజలందరూ కూడా చెప్తూ ఉన్నారు. ఈ ఈ వ్యక్తి ఈ కావలికి ఏమి అభివృద్ధి చేయలేదు, మళ్ళీ మూడోసారి వచ్చాడు కాబట్టి మేమందరం కూడా తిప్పికొట్టడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ప్రజలందరూ కూడా ముందుకు రావడం చాలా ఆనందదాయకం. తప్పకుండా ఈరోజు ప్రజలు మా మీద చూపే ఆదరాభిమానాలను తప్పగా గుర్తుపెట్టుకుని రేపు రాబోయే కాలంలో తప్పకుండా ఈ ప్రాంత అభివృద్ధికి కృషి చేస్తానని కూడా ఈ సందర్భంగా వాళ్ళందరికీ కూడా తెలియజేయడం కూడా జరుగుతుంది. ముఖ్యంగా ఈ ప్రాంతంలో డ్రింకింగ్ వాటర్ సమస్య ఉంది, డ్రైనేజ్ వ్యవస్థ సమస్య ఉంది, ఇంకా చిన్న చిన్న ప్రాంతాల్లో రోడ్లు కూడా లేనటువంటి పరిస్థితి ఉంది. గత ఐదు సంవత్సరాల నుంచి ఏ ఒక్క రోడ్డు కానీ ఏ ఒక్క డ్రైనేజ్ కానీ నోచుకోనటువంటి వ్యవస్థలు ఉన్నందువల్ల ప్రజలందరూ కూడా చాలా అసహ్యంగా వైఎస్ఆర్సీపీని తిడుతున్నారు. ఈ సందర్భంగా వాళ్ళు మంచి మెజార్టీతో నన్ను గెలిపిస్తారని కూడా ఈ సందర్భంగా నేను ఆశిస్తున్నాను. Thank you.
వైకల్య నెల్లూరు.